అప్పటికప్పుడు జిలేబీ తినాలనిపించినప్పుడు బెల్లం జిలేబీ ఇలా చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా వస్తాయి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకొని దీంట్లోనే కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ అన్న వేసుకోవచ్చు. ఒక పించ్ సాల్ట్ కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చాక దీన్ని సాస్ బాటిల్ కానివ్వండి, లేదంటే పాల ప్యాకెట్ కానీ తీసుకొని దాంట్లో పోసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసము ఒక కప్పు బెల్లంలో అరకప్పు వరకు వాటర్ పోసుకొని, దీనికి పాకం ఏమీ రానవసరం లేదండి. గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదండి, అలా వస్తే సరిపోతుంది అనమాట. దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో జిలేబీల్ని వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేసిన తర్వాత పాకంలో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకొని తీసేసుకుంటే tasty tasty juicy juicy jalebi ready. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.